వేర్వేరు సంవత్సరాల్లో జనవరి ఆరున నటరత్న ఎన్టీఆర్ అభినయించిన రెండు చిత్రాలు విడుదలయ్యాయి. ఆ సినిమాలకు సంబంధించిన సంక్షిప్త సమాచారం ఈ వీడియోలో చూద్దాం. మొదటిసారిగా జనవరి ఆరున విడుదలైన నటరత్న చిత్రం చంద్రహారం. పంతొమ్మిది వందల యాభై నాలుగు జనవరి ఆరున తెరపైకి వచ్చిన సినిమా ఇది. అంతేకాదు, సంక్రాంతి సీజన్లో ఎన్టీఆర్కి ఇదే ఫస్ట్ రిలీజ్ కావడం విశేషం. విజయ సంస్థ నిర్మించిన చంద్రహారంకి పౌరాణిక బ్రహ్మ కమలాకర కామేశ్వరరావు దర్శకత్వం వహించారు. దర్శకుడిగా ఆయనకిదే తొలి చిత్రం కావడం విశేషం. శ్రీరంజని, మహానటి సావిత్రి, మహానటుడు ఎస్వి రంగారావు, రేలంగి, పద్మనాభం, సూర్యకాంతం ఇందులో ప్రధాన పాత్రలు పోషించారు. ఘంటసాల మాస్టారు స్వరాలు సమకూర్చారు. జనవరి ఆరున విడుదలైన నటరత్న మరో చిత్రం సీతారామ కళ్యాణం. ఎన్టీఆర్ ఈ సినిమాతోనే తొలిసారిగా మెగాఫోన్ పట్టడం విశేషం. నటరత్న ఎన్టీఆర్ రావణాసురుడిగా అలరించిన ఈ ఆల్ టైమ్ క్లాసిక్లో గీతాంజలి, హర్నాథ్ సీతారాములుగా ఆకట్టుకున్నారు. బి సరోజాదేవి, కాంతారావు, శోభన్ బాబు, నాగయ్య, గుమ్మడి ఇతర ముఖ్య పాత్రల్లో నటించారు. గాలిపెంచల నరసింహారావు సంగీతం అందించిన సీతారామ కళ్యాణం పంతొమ్మిది వందల అరవై ఒకటి జనవరి ఆరున విడుదలై విశేష ప్రజాదరణ పొందింది. డియర్ వ్యూయర్స్, వీటిలో మీరు ఎక్కువసార్లు చూసిన సినిమా ఏంటో కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి.